వివేకానందరెడ్డి హత్య కేసుకి సంబంధించి పిసిసి చీఫ్ షర్మిల గారు కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. మళ్ళీ వివేకానందరెడ్డి హత్య కేసు దర్యాప్తు చేయాలంటూ కూడా ఆవిడ విన్నపం ఇచ్చినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి వివేకానందరెడ్డి హత్య కేసుకి సంబంధించి పిసిసి చీఫ్ షర్మిల గారు మళ్ళీ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. మళ్ళీ వివేకానందరెడ్డి హత్య కేసు దర్యాప్తు చేయాలంటూ కూడా ఆవిడ ప్రశ్నించినట్టు తెలుస్తుంది. సో ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఆవిడ పిలుపునిచ్చారంటారా? ఆవిడ మామూలు ఒక క్రాకర్స్ పేలుతాయి చూడండి, అట్లా నిన్న అన్నగారిని తిట్టిందండి. అలా తిట్టింది. బుద్ధి ఉందా, సిగ్గుందా, బుద్ధి లేదా అసలు? ఆవిడ ఎంతలా నిన్న ఫైర్ అయ్యారంటే చాలా ఆవిడ అంటే లోపల నుంచి వచ్చాయి ఆ మాటలు. చాలా బాధపడింది, చాలా కోపంగా ఉంది ఆవిడకి. ఎందుకంటే మీరు అన్నట్టుగా వివేకానందరెడ్డి గారి హత్య కేసు ఇంకా ఇలాగే ఉండడం, సిబిఐ ముందుకు వెళ్ళకపోవటం, అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయకపోవటం, సో వాటి మీద ఆవిడ చాలా కోపంగా ఉన్నారు. మీరు మళ్ళా ఎందుకు ఆ కేసుని తిరగతోడకూడదు, మళ్ళా దర్యాప్తు ఎందుకు చేయకూడదు, సిబిఐ అసలు ఎందుకు ముందుకెళ్ళటం లేదు, మోదీ గారికి ఏంటి అంత ప్రేమ, ఎవరు జగన్మోహన్ రెడ్డి అంటే ఆయన దత్తపుత్రుడు, ఇలాగే నిన్న మాట్లాడింది ఆవిడ. అంటే ఆవిడ ఆవేదన ఏంటంటే సునీత చెప్పింది కరెక్టు, మీరు ఎందుకు ఆ కేసులో నిజానిజాలు బయటకు తీయట్లేదు, సిబిఐ ఈరోజు కూడా దర్యాప్తు చేయొచ్చు.
అంటే ఇంకొకటి, మోదీ గారి గొంతు నొక్కి, సిబిఐ గొంతు నొక్కి మరీ ఎవరైతే ఉన్నారో అతన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఏముంది మేడం నార్మల్గా?
అంటే ఇదివరకు అంటే వాళ్ళు కలిసి ఉన్నారండి, ఇదివరకు సపోర్ట్ ఉంది. ఇప్పుడు మరి ఏ సపోర్ట్ ఉందో మనకు తెలియదు. ఇప్పుడు యాక్చువల్గా కూటమిలో ఉంది బీజేపీ. 7వ తారీఖు వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి. సో అది అయ్యాక ఏమైనా ముందుకెళ్తాయా ఈ కేసులు? ఓ పక్క మనకు తెలుసు మద్యం కుంభకోణానికి సంబంధించి, మరో పక్క వివేకానంద రెడ్డి హత్య కేసు. ఏది ఏవైనా నిన్న షర్మిల గారు చాలా సీరియస్ అయ్యారండి. ఆవిడ అవడంలో కూడా ఏమీ విడ్డూరం లేదు, అదొక ఆవేదన ఆవిడకి. సొంత బాబాయే కదా ఆవిడకి కూడా. అసలు బాబాయ్కి అలా అవ్వడం 6.5 సంవత్సరాలైనా అసలు అవినాష్ రెడ్డి దర్జాగా తిరగడం అనేది ఆవిడ అదే అన్నారు. ఆ రోజు మొత్తం అంతా అతను అక్కడే ఉన్నాడు మొత్తం. అంటే ఇప్పుడు ఆ ఎవిడెన్స్లంతా మాయం చేయటంలో అవినాష్ రెడ్డి హస్తం ఉంది కదా. సో జగన్మోహన్ రెడ్డి గారు పాపం చాలా కూల్గా ఆయన రోడ్డు మార్గంలో వచ్చి ఎప్పుడో సాయంకాలానికి పొద్దున్న 3ంటికి తెలిస్తే ఈలోగా గుండెపోటు కాదు గొడ్డలి పోటు అంటూ రకరకాల పోట్లు అయిపోయాయి. సో ఎందుకు ఇట్లా చేస్తున్నారని ఆవేదన చెందారు. మరో పక్క ఆవిడ అన్నది ఏంటంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ గురించి ఆవిడ మాట్లాడారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఇవాళ వచ్చిన అంశం కాదు, 21లోనే వచ్చింది. నీకు 22 మంది ఎంపీలు, 11 మంది రాజ్యసభ మెంబర్లు ఉండగా నువ్వు అప్పుడు ఏం చేసావు, గాడిదలు కాసావు అన్నట్టు మాట్లాడింది ఆవిడ. అప్పుడు నోరు మూసుకుని ఇప్పుడు ఉద్యమిస్తానంటావేంటి, సిగ్గులేదా నీకని నిన్న కడిగి పడేసిందండి ఆవిడ. అసలు నిన్న ఆవిడ రెచ్చిపోయిన విధానం చూస్తే అసలు జగన్మోహన్ రెడ్డికి సిగ్గుంటే అభిమానం ఉంటే, బుద్ధి ఉంటే ఆయన ఆత్మహత్య అయినా చేసుకోవాలి, లేదు ఆ కేసు మీరు తిరగతోడండి అని సిబిఐని అడగాలి. మోదీకి లేదా ఒక లేఖ రాయాలి, అంతే తప్ప ఆయన నిజంగా తిరగడానికి అనర్హుడండి బయట ఈ విషయంలో మాత్రం. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే విశాఖ రిషికొండ ఏదైతే ఉందో, అదే జగన్మోహన్ రెడ్డి హయాంలో 500 కోట్లు పైగా అయింది కదా దానికి, దాని మీద ఎందుకు మీరు విచారణ చేయట్లేదు, దర్యాప్తు ఎందుకు చేయించట్లేదు అని కూటమి ప్రభుత్వాన్ని ఆవిడ నిలదీశారు.
ఓకే.
అంటే ఆవిడ మాట్లాడిన మూడు అంశాలు కూడా సరైనవే. సో నేను కూడా ఉద్యమిస్తానంటుంది ఆవిడ. ఆవిడ ఇది స్టీల్ ప్లాంట్కి సంబంధించి నేను ఉద్యమిస్తాను అంటుంది ఆవిడ. అది ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ తరఫున నేను ఉద్యమం చేస్తాను అని. సో ఏది ఏమైనా ఆవిడ అడిగిన మూడు అంశాలు న్యాయపరమైనవేనండి, న్యాయబద్ధమైనవే. నిన్న అసలు షర్మిల మాట్లాడిన మాటలు వింటే మనకి ఆవిడలో ఉండే ఆ కోపం, ఆవేదన, ఆ దుఃఖం అవన్నీ కూడా బయటకు వచ్చాయనిపిస్తుంది. అంటే చాలామంది అంటున్నారు కదా, మీరేంటి తెలుగుదేశాన్ని ఎప్పుడు తిట్టరు, తెలుగుదేశాన్ని ప్రశ్నించరు అంటున్నారు కదా. ఆవిడ తెలుగుదేశాన్ని కూడా నిన్న ప్రశ్నించారు చెప్పాలంటే కదా.
అవును.
ఎందుకంటే ఈ విషయంలో, రిషికొండ విషయంలో ఎందుకు కూటమి ప్రభుత్వం దాని మీద దర్యాప్తు చేయట్లేదు, విచారణ జరిపించట్లేదు అని అడిగారు. అదేవిధంగా ఈ వివేకానంద రెడ్డి హత్య కేసుని మళ్ళా దర్యాప్తు ప్రారంభించండి కొత్తగా అని అడుగుతున్నారు ఆవిడ.
మేడం, మరంటే వివేకానంద రెడ్డి గారిని ఎలా చంపారో తెలుసు, ఎప్పుడు చంపారో తెలుసు, ఏ విధంగా చంపారో తెలుసు, దానికి సంబంధించిన అన్ని ఆధారాలు అయితే ఉన్నాయి. అయినా కూడా పట్టుకోవడానికి లేకపోతే ఆ నిర్దోషిని పట్టుకోవడానికి ఎందుకు ఇంత లేట్ చేస్తున్నారంటారు?
అదే కదా షర్మిల అడుగుతున్నది కూడా అదే, ఎందుకు ఈ డిలే, ఏంటి, ఎక్కడ జరుగుతోంది అనేది ఆవిడ ఆవేదన. కాబట్టి ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలి ఇప్పుడు సీరియస్గా. మరి వైస్ ప్రెసిడెంట్ ఎన్నికలు అయిపోయాక దాని మీద దృష్టి పెడతారా ఏంటి అనేది మనం చూడాలండి. ఏది ఏమైనా ఇప్పుడు రాష్ట్రంలో చాలా అంశాలు ఒక కొలిక్కి రావాలి. ఒక పక్క మద్యం కుంభకోణం కావచ్చు, మిగతా కుంభకోణాలు కావచ్చు. ముఖ్యంగా వివేకానంద రెడ్డి హత్య కేసు ఎందుకు ముఖ్యం అంటే మనకి ఒక నారాసుర రక్త చరిత్రని ఒక ఫుల్ పేజ్ యాడ్ ఇచ్చుకుని అలా రక్తం బొట్లు బొట్లు పడుతూ ఒక గొడ్డలకి దాన్ని బేస్ చేసుకుని ఆయన నెగ్గాడు. అంటే ఒక అబద్ధాన్ని ఆయన ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగాడు. సో దాన్ని ఇవాళ అది అబద్ధం అని ప్రూవ్ చేయాల్సిన బాధ్యత కూడా ఈ తెలుగుదేశం కూటమి మీద ఉంది. అది చిన్న విషయం కాదు.
అవును.
ఒక వ్యక్తిని వాళ్ళు అంటే ఆయన నిజాయితీని హననం చేసి దాని మీద వాళ్ళు ఇవాళ ఎలక్షన్కి వెళ్ళి ఆ రోజు 2019లో వైసీపీ నెగ్గడం జరిగింది. కాబట్టి దీని మీద ముఖ్యంగా తెలుగుదేశం దృష్టి పెట్టాలండి. ఈ విషయాన్ని వదిలిపెట్టకూడదు. ఇప్పుడు షర్మిల కోసం కాదు, అదర్వైజ్ ఆల్సో వాళ్ళ అంశాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇది చిన్న విషయం అయితే కాదు. అదేవిధంగా ప్రైవేటీకరణ చేయటం అనే దాన్ని కూడా అందరూ వ్యతిరేకిస్తున్నారు. దీని మీద కూడా కూటమి ఆలోచించాలి. ముఖ్యమైనది రిషికొండ ప్యాలెస్. రిషికొండ ప్యాలెస్ని ఏం చేస్తారు అన్న దాని మీద కూడా ఒక ఉత్కంఠ ఉంది. ఎందుకంటే 164 ఫస్ట్ 90 కోట్ల బడ్జెట్ అని 164 కోట్లకు పెంచి నెల నెల 10 కోట్ల ఎంతో వాళ్ళకి రెంట్ వచ్చేదని విన్నాం మనం, 10-12 కోట్లు. అటువంటి రెంట్ వచ్చేదాన్ని వాళ్ళు కూలగొట్టించి ఈ రకంగా కట్టించి అది ఎటు కాకుండా ఈరోజు నెలకి 15 లక్షలు కట్టాల్సి వస్తుంది ఎలక్ట్రిసిటీ బిల్లు. సో దీన్ని ప్రతి నెల కట్టాల్సింది ఎవరంటే అప్పటి పర్యాటక శాఖ మంత్రి రోజా గారు, తర్వాత అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు. సో వాళ్ళిద్దరి నుంచి కూడా ఆ డబ్బులు వసూలు చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ఈ విషయాల మీద అయితే నిన్న షర్మిల గారు అడిగినవన్నీ కూడా చాలా న్యాయబద్ధంగా ఉన్నాయి. కాబట్టి కూటమి ప్రభుత్వం ఈ అంశాల మీద దృష్టి పెట్టి వీటిని త్వరితగతిని ముగించాలని మనం కోరుతున్నాం.
ఓకే మేడం, నమస్తే.